వారం నుంచి ఈ వర్షాలు మాత్రం ఏ మాత్రం అయితే అస్సలు తగ్గట్లేదు అనమాట. చూడండి బండ్లన్నీ ఎలా ఆల్టింగ్ అయిపోయాయో. అసలు లోడింగ్ కోసం ఎదురు చూసి ఎదురు చూసి తినడం పడుకోవటం ఇదే అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను వచ్చేది 2 రోజులు అయింది. ఇంకా మిగతా బండ్లు నాకు తెలిసిన బండ్లు, మా సబ్స్క్రైబర్స్ బండ్లు అందరూ చాలా బండ్లు వచ్చినాయి అనమాట ఇక్కడికి. అందరూ చాలామంది వరకు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అందరి బండ్లు ఆల్టింగ్ అయిపోయాయి అనమాట. ఒక్కొక్కరు వచ్చేసి 5 రోజులు 6 రోజులు అవుతుందంట ఇక్కడికి వచ్చి, కానీ ఏమాత్రం లోడింగ్ అయితే ఏం కావట్లేదు. కారణం వర్షం అనమాట. ఫుల్ మంగళూరు వచ్చేసి తుఫాన్తో అయితే నిండిపోయింది అనమాట. ఇంకా మన బండి కూడా సైడ్ అయితే పెట్టేసినాం వీళ్ళతో పాటే. ఇంకా డైలీ బయట నుంచి ఫుడ్ తెప్పించుకోవటం, తినటం, ఇంకా నిద్రపోవటం ఇదే అనమాట పొజిషను. ఈ ట్రిప్ వచ్చేసి మనకు ఫుల్ లాస్ లాస్ అనమాట. మొత్తం ఈ రూట్కి అయితే ఎవరైతే రామాకండి, ఎందుకంటే ఫుల్గా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. వచ్చి ఇక్కడ పడుకోవటం తప్ప ఇంకెటువంటి చేసేది అయితే ఏమి ఉండదు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి లోడింగ్ చేయించుకునేటప్పుడు కూడా, ఎందుకంటే ఫుల్ వర్షాల వల్ల చాలా టైర్లు అయితే స్లిప్ అవుతూ ఉంటాయి.